కలలో పుర్రె కనిపిస్తే ఏం జరుగుతుంది? మన మనస్సు చాలా శక్తివంతమైనది మరియు మనస్సు యొక్క పని మన చుట్టూ వివిధ రూపాల్లో కనిపిస్తుంది. భవనాలు, వాహనాలు, మొబైల్, ఎలక్ట్రానిక్స్, వ్యవసాయంతో పాటు మన చుట్టూ మనం చూసే మరియు అనుభూతి చెందే విభిన్న విషయాలు మన శక్తివంతమైన మనస్సు యొక్క సృష్టి. మరియు మన మనస్సు పుర్రె ద్వారా రక్షించబడుతుంది. దీనిని మనం తరచుగా విస్మరిస్తాము మరియు పుర్రె యొక్క అందం గురించి మనకు తెలియదని చెప్పడం తప్పు కాదు. మీరు డ్రీమ్స్లో పుర్రె చూసినప్పుడు దాని అర్థం ఏమిటి? పుర్రె కల అర్థాలను వెలికితీద్దాం మరియు దానిని వివరించండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో మానవ పుర్రె. కలలో మానవ పుర్రె చూడటం అహం, అహంకారం, కామం మరియు భయం వంటి భావోద్వేగాలను అర్థం చేసుకుంటుంది. కలలు కనే వ్యక్తి ఈ అనుభూతిని తీవ్రంగా కలిగి ఉంటాడు మరియు వారు తమ మొత్తం భావాలను నియంత్రించుకోవాలి, లేకపోతే వారు ఇతరుల చేతుల్లో బాధపడతారు. కలలో జంతు పుర్రె. కలలో జంతువుల పుర్రెను చూడటం అనేది కలలు కనేవారికి వారి మనస్సుపై నియంత్రణ కోల్పోతుందని మరియు వారికి ఏది మంచి మరియు ఏది చెడు అని అర్థం చేసుకునే తెలివిని కోల్పోయిందని చెబుతుంది. కలలో బోలెడంత పుర్రె. కలలో చాలా పుర్రెలను చూడటం అనేది కలలు కనేవారికి వారు ఏమీ కాదనే లోతైన అనుభూతిని కలిగి ఉన్నారని మరియు చాలా మంది వ్యక్తుల మాదిరిగానే గుంపులో భాగమని చెబుతుంది. కల కలలు కనేవారి తక్కువ ఆత్మగౌరవాన్ని వివరిస్తుంది. కలలో పుర్రెతో ఫుట్బాల్ ఆడుతోంది. కలలో పుర్రెతో ఫుట్బాల్ ఆడడాన్ని చూడటం అంటే కలలు కనే వ్యక్తి విచిత్రమైన ప్రశ్నలు అడగడం మరియు మైండ్ గేమ్లు ఆడటం ద్వారా ఇతరుల మనస్సుతో ఆడటానికి ఇష్టపడతాడని అర్థం. కలలు కనేవాడు ఎప్పుడూ తమ పోటీదారులను చెడు ప్రదేశంలో అసూయపడే వ్యక్తులకు చూపించాలని కోరుకుంటాడు. కలలో పుర్రెతో బ్లాక్ మ్యాజిక్ చేయడం. కలలో పుర్రెతో చేతబడి చేయడాన్ని మీరు చూడటం అంటే తక్కువ సమయంలో అసాధ్యమైన వాటిని సాధించగలమని కలలు కనేవారి లోతైన అనుభూతి. ఉపచేతన మనస్సు కలలు కనేవారికి ఒక ప్రక్రియను అనుసరించి ప్రతిదీ సాధించబడిందని మరియు ఒక రోజులో ఏమీ సాధించలేమని చెబుతోంది. కలలో బయాలజీ ల్యాబ్లో పుర్రె చూడటం. కలలో బయాలజీ ల్యాబ్లో పుర్రె చూడటం అంటే కొత్త విషయాలు నేర్చుకోవడం మరియు వ్యక్తిగా ఎదగడం.
కల అనేది శుభప్రదం మరియు కలలు కనే వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు దారి తీస్తుంది. కలలో పుర్రె యొక్క బైబిల్ అర్థం. కలలో పుర్రె యొక్క బైబిల్ అర్థం కలలు కనేవారికి మీ మనస్సులో వ్యక్తులకు స్థలం ఇవ్వకూడదని చెబుతుంది. బదులుగా వారు జీవితంలో మీకు ఇచ్చిన వాటికి ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి మరియు దేవునికి ధన్యవాదాలు. కలలో పుర్రె యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో పుర్రె యొక్క ఆధ్యాత్మిక అర్థం అంటే మీరు జీవితంలో అహంకారం మరియు జాబితాను వదిలివేయాలి మరియు మీరు మీ ఆత్మకు దగ్గరగా రావడానికి మరియు శాంతిని పొందగల ఏకైక మార్గం. కలలో విరిగిన పుర్రె. విరిగిన పుర్రె కల అంటే మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు మనస్సును ఉపయోగించి మీ సంబంధంలో జరుగుతున్న సమస్యలను మీరు పరిష్కరించుకోవాలి. ఇది మీ సంబంధం సానుకూల రీతిలో పెరగడానికి సహాయపడుతుంది మరియు మీ జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కలలో రక్తపు గుర్తులతో పుర్రె. మీ కలలో రక్తంతో కూడిన పుర్రెను చూడటం అంటే మీరు జీవితంలోని కొన్ని చెడు జ్ఞాపకాలను మరచిపోలేకపోతున్నారని మరియు అది మిమ్మల్ని మళ్లీ మళ్లీ వెంటాడుతూనే ఉంటుంది మరియు అందుకే మీ ఉపచేతన మనస్సు మీ కలలలో ఈ చిత్రాలను ప్రతిబింబిస్తుంది. కలలో పెద్ద పుర్రె. కలలో పెద్ద పుర్రె చూడాలంటే మీరు జీవితంలో సహనం నేర్చుకోవాలి. మీరు సహనం పాటించకపోతే జీవితంలో ఏమీ సాధించలేరు. సహనం జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం. కలలో ఎలిఫెంట్ స్కల్. కలలో ఏనుగు పుర్రెను చూడటం అంటే మీ కలలను సాధించడంలో మీరు నిరంతరం విఫలమవుతున్నారని మరియు మీ వైఫల్యానికి మరొకరు కారణమని మీరు అనుకుంటారు. ఉపచేతన మనస్సు నుండి చాలా గట్టిగా సిఫార్సు చేయబడిన స్వీయ విశ్లేషణ చేయండి. కలలో స్కల్ మాస్క్. కలలో పుర్రె ముసుగును చూడటం లేదా పుర్రె ముసుగు ధరించడం అంటే మీ చీకటి రహస్యం ప్రపంచానికి బహిర్గతం కావడం మీకు ఇష్టం లేదని అర్థం. మీరు ప్రపంచాన్ని విజయవంతంగా తప్పించుకున్నారు మరియు మీ రహస్యాలను ప్రపంచం నుండి దూరంగా ఉంచారు. ఈ కల వాటిని ఎప్పటికీ దాచడానికి సందేశం, ఎందుకంటే కొన్ని రహస్యాలు బహిర్గతం కాకుండా దాచబడతాయి. కలలో సింహం పుర్రె. కలలో సింహం పుర్రెని చూడటం అంటే మీరు మీ ప్రస్తుత జీవితంలో మీరు పడుతున్న కష్టాల ద్వారా జీవితంలో పెద్దది సాధిస్తారని అర్థం మరియు మీ కలను నిజం చేయడంలో ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. కలలో జింక పుర్రె. కలలో జింక పుర్రెను చూడటం అంటే మీరు జీవితంలో దేనికైనా భయపడుతున్నారని మరియు పరిస్థితి, వ్యక్తులు లేదా సంఘటన గురించి మీ స్వంత ఊహ తప్ప మరొకటి కాకపోవచ్చు. మిమ్మల్ని మీరు ధైర్యంగా చేసుకోండి మరియు జీవితంలో ముందుకు సాగండి, ఎందుకంటే మిమ్మల్ని భయపెట్టే అన్ని విషయాలు మరియు పరిస్థితులు ఒక తప్పుడు కల తప్ప మరొకటి కాదు.
కలలో డైనోసార్ పుర్రె. కలలో డైనోసార్ పుర్రెను చూడటం అంటే మీరు సృష్టించిన ప్రపంచంలో మీరు చాలా బిజీగా జీవిస్తున్నారని మరియు మీ అనుమతి లేకుండా ఇతరులు ఆ ప్రపంచంలోకి ప్రవేశించడం మీకు ఇష్టం లేదని అర్థం. కల మీరు జీవితంలో పురాణాలు మరియు ఫాంటసీ కథలను ప్రేమిస్తున్నట్లు చూపే మీ యొక్క మరొక వైపు చెబుతుంది. కలలో కుక్క పుర్రె. కలలో కుక్క పుర్రెను చూడటం అంటే మీ ప్రస్తుత జీవితంలోని పరిస్థితులు మరియు పరిస్థితులను ఎదుర్కోవటానికి మీరు ప్రయత్నిస్తున్న దశలో నేర్చుకోవడం. కల ఒక శుభప్రదమైనది. ఇది మీరు ప్రభావం చూపడానికి చాలా కష్టపడుతున్నారని చూపిస్తుంది. కలలో పిల్లి పుర్రె. కలలో పిల్లి పుర్రెను చూడటం అంటే మోసపూరిత మరియు స్వార్థం. మీరు జీవితంలో నైతికంగా తప్పు అని తెలిసిన మరియు నైతికత లేని చాలా పనులు చేస్తున్నారు. వీలైనంత త్వరగా వాటి నుండి విముక్తి పొందాలని ఉపచేతన మనస్సు చెబుతోంది. కలలో ఆవు పుర్రె. కలలో ఆవు పుర్రె చూడటం కలలు కనేవారికి ఇతరుల పట్ల మీ అమాయకత్వం మరియు దయను తెలియజేస్తుంది. కల ఒక శుభకల మరియు భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు వస్తాయని మీరు చూస్తారు. కలలో ఎద్దుల పుర్రె. కలలో ఎద్దుల పుర్రెను చూడటం అంటే నెమ్మదిగా మరియు స్థిరంగా మీరు మీ లక్ష్యాల వైపు కదులుతున్నారు మరియు మీరు సానుకూల దిశలో కదులుతున్నందుకు సంతోషంగా ఉన్నారు. ఈ స్వప్నాన్ని చూపిస్తూ ఉపచేతన మనస్సు నిన్ను స్తుతిస్తోంది. కలలో మేక పుర్రె. కలలో మేక పుర్రెను చూడటం అంటే మీకు శత్రువులు ఉన్నారని మరియు వారు ఎవరో మీకు తెలుసు, కానీ ఇప్పటికీ మీరు వారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోలేకపోతున్నారు మరియు మీరు జీవితంలో మేకగా భావిస్తున్నారని అర్థం. బలమైన వ్యూహాలు మరియు ప్రవర్తనను అనుసరించడం ద్వారా మీరు బలంగా మారాలని కల చెబుతోంది. కలలో సుత్తితో పుర్రె పగలడం. కలలో సుత్తితో పగిలిన పుర్రెని చూడటం అంటే మీరు ఒక వ్యక్తిగా జీవితంలో ఒక స్థానానికి చేరుకున్నారని అర్థం. అది మీతో ఉన్న మరియు లేని వారిని ప్రభావితం చేయదు. జీవితంలో దేనిపైనా ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం లేదని తెలిసిన వ్యక్తిగా మీరు చాలా బలంగా మారారు. కలలో కృత్రిమ పుర్రె చూడటం. కలలో కృత్రిమ పుర్రెను చూడటం అంటే మీ జీవితంలో అసలు ప్రాముఖ్యత లేని వస్తువులు లేదా వ్యక్తుల ద్వారా సులభంగా రెచ్చగొట్టబడటం. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు ప్రతిదీ పక్కన పెట్టండి. కలలో స్కల్ లాకెట్. పుర్రె లాకెట్ను చూడటం లేదా మీరు దానిని ధరించడం అంటే మీరు ఒక పెద్ద బాధ్యతను మోస్తున్నారని అర్థం మరియు అది మెలకువ జీవితంలో మీ మనస్సును మళ్లీ మళ్లీ గిలిగింతలు పెడుతుంది. కలలు కనేవారికి అతిగా ఆలోచించవద్దని చెబుతుంది. అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లదు మరియు జీవితంలో అదనపు ఒత్తిడిని ఇస్తుంది.
కలలో హార్న్బిల్ పుర్రె. కలలో హార్న్బిల్ పుర్రె చూడాలంటే మీరు ఇతరుల జీవితంలో జోక్యం చేసుకోవడం మానేయాలి. కల అనేది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. మీరు ఈ అలవాటును మానుకోకపోతే అది మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది మరియు మీ సంబంధాన్ని కూడా చెడ్డ చిత్రంగా మారుస్తుంది. కలలో ముళ్లతో కూడిన పుర్రె. కలలో ముళ్లతో కూడిన పుర్రెని చూడటం అంటే మీకు జీవితంలో శ్రద్ధ అవసరం. మీరు అది లేకుండా ఉంటే మీరు అశాంతి అవుతారు. మీరు పట్టణంలో చర్చనీయాంశంగా ఉండటానికి ఇష్టపడతారు మరియు లైమ్లైట్లో ఉండటానికి మీరు విచిత్రమైన పనులు చేస్తున్నారు. సబ్కాన్షియస్ మైండ్ ఈ పనులు చేయడం మానేయమని చెబుతోంది, లేకపోతే అది మీ జీవితంలో చెడు ప్రభావాన్ని సృష్టిస్తుంది. కలలో స్కల్ టాటూ. కలలో పుర్రె పచ్చబొట్టు అంటే జీవితంలో మీ సంప్రదాయాలకు లోతైన విలువ ఉందని అర్థం. కల ఒక మంచి కల నిజానికి జీవితం యొక్క నిజమైన విలువను ఎప్పటికీ మరచిపోదు మరియు ఈ కల ద్వారా ఉపచేతన మనస్సు మిమ్మల్ని ప్రశంసిస్తోంది. కలలో స్కల్ పెయింటింగ్. కలలో పుర్రె పెయింటింగ్ చూడటం అంటే మీరు ఇతరులలో మంచి లక్షణాలను వెతుకుతున్నారని అర్థం, కానీ మీకు అది లేదు. మీరు ఎల్లప్పుడూ ఇతరులు మీకు మంచి చేస్తారని ఆశిస్తారు, కానీ అదే ప్రవర్తన మీకు లేదు. మొదట మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా చేసుకోండి మరియు ఇతరులలో పరిపూర్ణతను కనుగొనండి. కలలో పుర్రె గీయడం. కలలో పుర్రె డ్రాయింగ్ చేయడం అంటే మీకు నైపుణ్యం ఉన్న మనస్సు ఉందని మరియు జీవితంలో పెద్ద మరియు అసాధ్యమైన వాటిని సాధించడానికి మీరు దానిని మరింత ఎక్కువగా ఉపయోగించాలి. కలలో స్కల్ డ్రెస్ ధరించడం. కలలో పుర్రె దుస్తులు ధరించడం అంటే మీరు ఇతరులతో మంచిగా ఉన్నట్లు నటిస్తారు, తద్వారా మీరు వారి మంచి పుస్తకాలకు దూరంగా ఉండరు. ఇతరుల కోసం మీ నిజస్వరూపాన్ని ఎప్పటికీ మార్చుకోకండి, ఎందుకంటే అది త్వరగా లేదా తరువాత వారికి మీ నిజస్వరూపాన్ని చూపుతుంది మరియు అప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. కలలో హార్నీ స్కల్ నెక్లెస్. కలలో కొమ్ముతో కూడిన పుర్రె హారాన్ని చూడటం అంటే మీరు జీవితంలో ఎలాంటి పోరాటాలు మరియు సమస్యలను కోరుకోరు మరియు వాస్తవానికి అసాధ్యమైన అన్ని విజయాలను మీరు కోరుకుంటారు. సబ్కాన్షియస్ మైండ్ మీకు పోరాటాలకు మరియు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండమని చెబుతోంది. ఇది మీ నిజమైన పాత్ర మరియు పోరాట స్ఫూర్తిని చూపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.